పిఠాపురం నియోజకవర్గం చిత్రాడ గ్రామంలో మార్చి పద్నాలుగున జరగబోతున్న జనసేన ఆవిర్భావ సభకు సంబంధించి ఏర్పాట్లు అయితే మొదలయ్యాయి. మనం విజువల్స్ లో చూడొచ్చు. స్టేజ్ కి సంబంధించిన ఏరియా అది. చుట్టూరు కూడా పైప్స్ తో అయితే మొత్తం అంతా కూడా రక్షణలాగా కడుతూ ఉన్నారు. మన విజువల్స్ అయితే క్లియర్ గా చూడొచ్చు. అది స్టేజ్ ఉండే ఏరియా అని చెప్తూ ఉన్నారు. మొత్తానికి అయితే ఏర్పాట్లు ప్రారంభించారు. దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారి ఆదేశాల మేరకు పార్టీ ఆఫీస్ నుంచి కొంతమంది స్టాఫ్ అయితే వచ్చారు. వాళ్ళందరూ కూడా పర్యవేక్షిస్తున్నారు. భారీ బందోబస్తు అలాగే భారీ ఏర్పాట్ల నేపథ్యంలో ఈ సభను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది జనసేన పార్టీ. ఆవిర్భవించిన తర్వాత చాలా సుదీర్ఘంగా పోరాడి ఎట్టకేలకు అధికారంలో అయితే భాగస్వామ్యం సంపాదించుకున్న జనసేన పార్టీకి సంబంధించిన ఆవిర్భావ సభ ఇప్పుడు అధికారంలో జనసేన ఉండగా అయితే చేస్తూ ఉన్నారు. దీనిపై ప్రజలందరూ కూడా చాలా ఆసక్తి కనబరుస్తూ ఉన్నారు. లక్షలాది మంది ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే ఏర్పాట్లు అయితే చాలా భారీగా చేస్తున్నారు. దీనికి సంబంధించి పార్టీ ఆఫీస్ నుంచి కొంతమంది వ్యక్తులు అయితే వచ్చారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు అయితే ఇక్కడ పనులు చాలా చకచక జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. చాలా కమిటీలను కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. కమిటీల అలాగే ఇతర అభిమానులు మొత్తం అందరూ సమన్వయంగా అయితే ఈ కార్యక్రమాన్ని ఎలాగైనా సరే దిగ్విజయంగా చాలా హిట్ చేయాలనే ఒక ఉద్దేశంతో అయితే జనసేన శ్రేణులు ముందుకు వెళ్తున్నారు. మన విజువల్స్ లో చూడొచ్చు. ఈ సభకు సంబంధించిన ఏర్పాట్లు అయితే ప్రారంభమైపోయాయి. ఇంకా ఎన్ని రోజులు లేదు కాబట్టి పద్నాలుగో తారీఖున మార్చి పద్నాలుగో తారీఖున జరగబోయే జనసేన ఆవిర్భావ సభకు సంబంధించిన ఏర్పాట్లు చాలా శర వేగంగా అయితే సాగబోతూ ఉన్నాయి. ఇక నుంచి ఇప్పటి వరకు ఒక ఎత్తు, ఇక డేటు దగ్గర పడడంతో మొత్తం అందరూ కూడా అలర్ట్ అయ్యారు. పనులైతే చకచకా జరుగుతున్నాయి.